అందరికీ నమస్కారం. నేను Bhanu Mekala. Welcome to our channel. మిత్రులారా, మన వీడియోస్ ఎవరెవరైతే చూస్తారో వాళ్ళు చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే ఒక లైక్ లేదంటే ఒక కామెంట్. ఎందుకంటే మన వీడియోలు లైక్, కామెంటు, షేర్ చేయటం వలన చాలా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఎందుకంటే మనం అన్ని పనికొచ్చే వీడియోలే చేస్తాం కాబట్టి ఎక్కువ మంది చూడాలంటే మీరు చేయాల్సిన ఈ ఈ పనులు గుర్తుపెట్టుకోవాలి. ఒక లైక్, ఒక కామెంటు, ఒక షేర్. నేను మీ నుంచి కోరుకునేది ఇదే. ఎందుకంటే మన వీడియోలు ఎక్కువ వెళ్ళాలి, ప్రజల్లోకి వెళ్ళాలి కాబట్టి. రైట్, ఇకపోతే ఆర్ వాయిస్ నవత, మీడియా ముసుగులో ఉన్నటువంటి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఉగ్రవాది. నేను ఓపెన్గా అడుగుతున్నాను అక్కని, అక్క మీడియా ముసుగు తీసేసి జర్నలిస్ట్ అని తీసేసి బీజేపీ కండవా వేసుకుని వీడియోలు చేయొచ్చు కదా. అంటే బహుశా వేసుకున్నావేమో, నాకైతే తెలియదు, నేను చూడలేదు. ఎందుకు జర్నలిస్ట్ అని చెప్పుకుంటా మీడియా ముసుగులో కుల మతాల గురించి మతాలను రెచ్చగొట్టే వీడియోలు ఎందుకక్క? ఎంతసేపు క్రిస్టియన్లు ముస్లింల మీద మాట్లాడతావు? నేను ఒక సెక్యులర్ని, నేను హిందూ బాగుండాలి, క్రిస్టియన్ బాగుండాలి, ముస్లిం బాగుండాలని కోరుకుంటున్నాను, కోరుకునే వ్యక్తినే, నా స్టాండ్ ఇదే. మరి నువ్వెందుకని ఒక ఎంతసేపు హిందువుల పక్షపాతిగానే మాట్లాడుతున్నావు ఎందుకని? అంటే మిగతా మీ బీజేపీ మోడీ గారికి క్రైస్తవులు లేకపోతే ముస్లింలు ఓట్లు అవసరం లేదా? క్రైస్తవులు లేకపోతే వేరే వేరే రాష్ట్రాల్లో క్రిస్టియన్స్ ముస్లిమ్స్ ఓట్లు వేస్తే ఓట్లు వేయకుండానే ఆయన మోడీ గారు ప్రధానమంత్రి అయ్యారా? అంటే ఎందుకు జర్నలిస్ట్ అని పేరుతో ఎందుకు మతాలను రెచ్చగొట్టడం? మీ వీడియో మొత్తం చూశాను, మీ ఛానల్లో కొంతకాలం నుంచి గమనిస్తూ ఉన్నా గమనిస్తూ ఉన్నా చాలా బహిరంగంగానే మీరు మీరు నమ్మినటువంటి ఆ సిద్ధాంతాన్ని మీరు ప్రచారం చేస్తున్నారు. నేనేమంటానంటే అలా ఎందుకు ఆర్ వాయిస్ అని జర్నలిస్ట్ నవత అని చెప్పుకుంటాం కంటే మెడలో బీజేపీ కండవా లేకపోతే ఆర్ఎస్ఎస్ కండవా ఇది వేసేసుకోండి. వేసేసుకున్నప్పుడు వీడియోలు చేయండి, అప్పుడు చూసే ప్రజలకు కూడా క్లారిటీ వస్తుంది కదా, ఓహో ఈవిడ బీజేపీ, ఈవిడ బీజేపీ ఆర్ఎస్ఎస్ భావజాలం, ఓకే ఆవిడ వీడియోలన్నీ అలాగే ఉంటాయి. జర్నలిస్ట్ అంటే ఏంటి? అంటే జర్నలిస్ట్ అంటే ఏంటి? ఒక మతానికో లేకపోతే ఒక కులానికో మాత్రమే కొమ్ముగాయమన్నారా? ఒక మతం ఒక మతం ఒక కులం తరపు నుంచి స్టాండ్ తీసుకొని మాట్లాడమన్నారా? లేకపోతే జర్నలిస్ట్ అంటే నాకు తెలియదు. మరి నాకు తెలిసిన జర్నలిస్ట్ అంటే జర్నలిస్ట్ కుల మత భేదాలు ఉండకూడదు, బాధితుల తరపున ప్రజల తరపున గొంతు వినిపించాలి, వాళ్ళనే జర్నలిస్టులు అంటారు. మరి నేనైతే అదే చేస్తున్నా. ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో ఆ అన్యాయాన్ని కనీసం నేను న్యాయం చేయకపోయినా కూడా కనీసం నా తరపు నుంచి నేను గొంతెత్తి మాట్లాడుతున్నాను. మరి మీరు ఎన్ని ఉద్యమాలు చేశారో, ఎలాంటి ఉద్యమాలు చేశారో, ప్రజల కోసం ఎలాంటి కేసులు ఎదుర్కొన్నారో, ఎలాంటి అవమానాలు పొందారో నాకైతే తెలియదు. నేనైతే ప్రజల కోసం ప్రజల తరపున వకాల్తా పుచ్చుకొని నేను రాజకీయ నాయకులు క్వశ్చన్ చేసిన నేపథ్యంలో నేను చాలా అవమానాలు పొందాను, చాలా ఉద్యమాలు చేశాను, చాలా పూలమాలలు కూడా నేను తీసుకున్నాను. ఇప్పుడు కూడా ప్రజా సమస్యల తరపున రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఏదున్నా కూడా నా వంతు నేను మాట్లాడుతున్నాను. ప్రజలకి, పేదవాళ్ళకి ఎవరైనా సహాయం అడిగితే కూడా నా తరపు నుంచి నేను చేస్తున్నాను ఒక జర్నలిస్ట్గా. మరి నేను చాలామంది పెద్ద పెద్ద వాళ్ళతో ఇంటర్వ్యూస్ చేశాను. సమాజాన్ని ఎప్పుడు నా వీడియోలు ఎప్పుడు వల్గర్ కంటెంట్లు ఉండవు.
మత విద్వేషాన్ని రెచ్చగొట్టే వీడియోలు నా ఉండవు. అందరూ బాగుండాలని సెక్యులర్ వాదిగా మాట్లాడతాను. మరి మీరెందుకని ఇలాని చేయలేకపోతున్నారు? ఎంతసేపు ఏడుస్తారు క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద? చెప్పండి. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో, ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు కాదులే వదిలేసేయండి. ఇప్పుడు మోడీ గారు ఉన్నారు. మోడీ గారికి ఒక హిందువులు మాత్రమే ఓట్లు వేస్తే ఆయన ప్రధానమంత్రి అయ్యాడు ఎన్నిసార్లు? బీజేపీ పాలిత ప్రాంత రాష్ట్రాలు ఉన్నాయి, అందులో ఒక హిందువులు మాత్రమే ఓట్లు వేస్తే ఆ లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు వీళ్ళందరూ గెలిచారా ఎన్నికల్లో? క్రిస్టియన్స్ లేరా? ముస్లిమ్స్ లేరా? మరి వాళ్ళు ఎవరు ఓట్లు వేయట్లేదా? బీజేపీలో క్రిస్టియన్లు ముస్లింలు లేరా? తెలుగు రాష్ట్రాలతో పాటు మిగతా రాష్ట్రాల్లో కూడా క్రిస్టియన్స్ ముస్లిం లీడర్లుగా లేరా? ఎందుకని హిందుత్వాన్ని అంత ఎందుకు మీరు ఆ రకంగా భుజాన వేసుకొని మాట్లాడుతున్నారు చెప్పండి? నేను నవత గారికి సూటిగా సుత్తి లేకుండా క్వశ్చన్లు వేస్తున్నాను, దీనికి సమాధానం చెప్పమ్మా నువ్వు. ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో, మన తెలుగు రాష్ట్రాల్లో పేద పూజారులు చాలామంది ఉన్నారు. వాళ్ళని ఆదుకోండి, గుర్తించండి. పేద పూజారులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళని ఆదుకోండి. రెండు తెలుగు రాష్ట్రాల ముఖ్యమంత్రులతో మాట్లాడి పూజారుల తరపున వకాల వకాలతా పుచ్చుకొని, మా వాళ్ళు ఇంతమంది పేద పూజారులు ఉన్నారు సార్, నెలకి నెలకో లేకపోతే సంవత్సరానికో లేదంటే నెల నెలకో స్టైఫండ్ రూపంలో ఒక ఐదు వేలు ఇవ్వండి సార్ అని చెప్పి పోరాటం చేయండి. సెంట్రల్లో మోడీ గారే కదా, మీ వాడే కదా ఉంది, పోరాటం చేయండి, ఉద్యమం చేయండి పూజారుల కోసం. అవి చేయరు. ఎంతసేపు క్రిస్టియన్ల గురించి వీడియోలు చేయటం, ముస్లింల గురించి వీడియోలు చేయటం, అంతే కదా. ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో హిస్టారికల్ టెంపుల్స్ చాలా ఉన్నాయి, దేవాలయాలు. వాటి చరిత్ర చెప్పండి మీ వీడియోల్లో, మీ ఛానల్లో. ఆ చరిత్ర గొప్పతనం తెలియజేయండి, భారతదేశ సాంప్రదాయం గురించి తెలియజేయండి. అవి చెప్పరు. క్రిస్టియన్ల మీద ముస్లింల మీద పడి ఆడవటం ఇదే మీ ఛానల్లో మీకు తెలిసింది. దేవాలయాలు కనుమరుగైపోతున్నాయి. చరిత్ర కలిగినటువంటి దేవాలయాలు కన్స్ట్రక్షన్ అంటే శిథిలావస్థకు చేరిపోయినాయి. వాటిని రీకన్స్ట్రక్షన్ చేయండి, పునర్నిర్మాణం చేయండి, దానికోసం ఉద్యమాలు చేయండి. అలాంటి వా దేవాలయాలు ఎక్కడెక్కడైతే వాటిని గుర్తించండి, వాటి మీద వీడియోలు చేయండి, ప్రభుత్వాలను చైతన్యపరచండి. అవి చేయరు క్రిస్టియన్ల మీద, ముస్లింల మీద. ఇవే ఎంతసేపు వీడియోలు మీ ఛానల్లో. ఇంకా వేరే టాపిక్ ఏమన్నా ఉందా? అత్యాచారాలు, ఎంతమంది అత్యాచారాలు చేస్తున్నారు? మానవ మృగాలు మనుషుల రూపంలో, కొంతమంది మగాళ్ళు మృగాల రూపంలో పసిపిల్లల మీద, అమ్మాయిల మీద, ఒక నలభై సంవత్సరాలు ఉన్న మహిళల మీద, వృద్ధుల మీద అత్యాచారాలు చేస్తున్నారు. మరి ముఖ్యంగా చిన్నపిల్లల మీద అత్యాచారాలు చేస్తున్నారు. వాటి గురించి పోరాటం చేయండి, ఉద్యమాలు చేయండి, ధర్నాలు చేయండి. ఎవడెవడైతే అత్యాచారాలు చేస్తున్నాడో అలాంటి వాళ్ళను ఉరిదీయాలని చెప్పి బయటకు వచ్చి ధర్నాలు, నిరసనలు రాస్తారో ఒకరు ఇట్లాంటివి ఉంటాయి కదా, అవి చేయండి, వాటి గురించి వీడియోలు చేయండి. ఎంతసేపు ఏడుస్తారు క్రిస్టియన్ల గురించి, ముస్లింల గురించి? ఎంతసేపు?
మరి దానికి మీడియా ముసుగు ఎందుకు? బీజేపీ కండువా వేసేసుకోండి, లేకపోతే ఆర్ఎస్ఎస్ కండువా వేసుకోండి. ఆర్ఎస్ఎస్ని తెలంగాణ గవర్నమెంట్ త్వరలో బ్యాన్ చేయబోతుందని చెప్పి ప్రచారం జరుగుతుంది. ఆల్రెడీ కర్ణాటకలోనే ఎక్కడో బ్యాన్ చేశారు, ఇంకా కొన్ని కొన్ని రాష్ట్రాల్లో కూడా ఆర్ఎస్ఎస్ అని బ్యాన్ చేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ అనేది అదొక ఎంత ఈ దేశానికి నష్టం అనేది ఇప్పుడిప్పుడు ప్రజల్లో చైతన్యం వస్తుంది. ఆ క్రిస్టియన్స్ ముస్లిమ్స్లో కూడా చైతన్యం బాగా వస్తుంది. రాకపోయినా కూడా మా వీడియోల ద్వారా మేము తెస్తాము. ఈ జీ ఈ బీజేపీ ఈ బీజేపీ యొక్క పార్టీ ముసుగులో చేసే అరాచకాలు, ఈ ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం కలిగినటువంటి భావజాలాలు ఎవడెవడైతే ఉన్నాయో మేమంతా తిప్పికొట్టే ప్రయత్నాలు మేము చేస్తాంలే. మీలాంటి వాళ్ళు క్రిస్టియన్ల మీద ముస్లింల మీద వీడియోలు చేసినంత కాలం మేము కూడా క్రిస్టియన్లకి ముస్లింలకి మంచి మంచి మనసు ఉన్నటువంటి హిందువుల తరఫున మేము కూడా వీడియోలు చేసి వాళ్ళ తరఫున మేము కూడా నిలబడతాం. మేమేం భయపడం కేసులకో లేకపోతే ఇంకే దానికో ఇంకో దానికో మేమేం భయపడం. నవత గారు, మేమేం భయపడం అమ్మా. భారతదేశం బాగుండాలి, భారతదేశంలో అన్ని కులాలు అన్ని మతాల వాళ్ళు బాగుండాలని నేను కోరుకుంటున్నాను, నేను బలంగా అనుకుంటున్నాను. వందల వీడియోలు ఉన్నాయి ఇలాంటి స్టాండ్ తీసుకున్న నా వీడియోలు. మీరెందుకని ఆ రకంగా క్రిస్టియన్ల మీద ముస్లింల మీద వీడియోలు చేస్తూ ఉంటారు? ఇంకో వీడియోలు లేవా ఈ రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో? మీరు జర్నలిస్ట్ అంటున్నారు కదా, ప్రజా సమస్యలు ఇంకేం లేవా? రైతులు ఇబ్బంది పడుతున్నారు, వాటి గురించి మాట్లాడండి. ఆడపిల్లల మీద అత్యాచారాలు జరుగుతున్నాయి, వాటి గురించి మాట్లాడండి. రెండు తెలుగు రాష్ట్రాల్లో నిరుద్యోగ సమస్య ఎక్కువైపోయింది, వాటి గురించి మాట్లాడండి. ఎక్కడ చూసినా ఉద్యమాల మీద బయటకు వస్తున్నారు జనాలు, వాటి గురించి మాట్లాడండి. వారి సమస్యల గురించి మీ ఛానల్లో టెలికాస్ట్ చేయండి. తెలంగాణలో మార్వాడి కోసం మార్వాడి గోబ్యాక్ అని తెలంగాణ ఉద్యమకారులు పోరాడుతున్నారు, దాని మీద మాట్లాడండి. డేరా బాబాలు హిందుత్వం పేరుతో కొంతమంది బాబాలు గర్భగుడిలోనే మందులు తాగుతున్నారు, అలాంటి వాళ్ళని మందులు సిగరెట్లు తాగుతున్నారు, అలాంటి వాళ్ళని బయటికి లాగి కుక్కను కొట్టినట్టు కొట్టండి. అవి చేయండి అమ్మా, అవి చేయండి. ఎంతసేపు మాట్లాడతారు క్రైస్తవుల గురించి ముస్లింల గురించి జర్నలిస్ట్ అని చెప్పుకుంటా? నేను ఒకటే మాట్లాడుతున్నాను, మీకు నిజంగా హిందువుల మీద అంత ప్రేమ ఉంటే, హిందూ ధర్మం కోసం హిందూ మతం కోసం మీరంతా కృషి చేస్తున్నారు, అంతా పోరాడుతున్న వీర మహిళలాగా మీరు అనుకుంటే పూజారులను ఆదుకోండి, పేద పూజారులు. తెలుగు రాష్ట్రాల్లో దేవాలయాలు, హిస్టారికల్ దేవాలయాలు చాలా ఉన్నాయి, కనుమరుగైపోతున్నాయి, శిథిలావస్థకు చేరుతున్నాయి. వాటిని చక్కగా అందమైనటువంటి రీతిలో డిజైన్ చేయండి. పూజారులకు నెల నెల లేకపోతే సంవత్సరానికి పదిహేను వేలు ఇరవై వేలు ఎట్లయితే పాస్టర్లకు ఇస్తున్నారో అలా మీరు కూడా పూజారుల కోసం ఫైట్ చేయండి. పూజారుల్లో చాలా మంది వారి కుటుంబంలో ఉన్నటువంటి పిల్లలు విదేశాలు వెళ్ళి చదువుకోవాలి, మంచి మంచి జాబులు చేయాలి అని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు, కానీ ఆర్థికంగా ఇబ్బంది పడే పరిస్థితులు. అలాంటి పూజారులు గుర్తించండి. ఆ పూజారుల పిల్లలకి చదువుకు కావాల్సినటువంటి ఆర్థిక సహాయాన్ని మీ హిందువుల్లో ఉన్నటువంటి లీడర్ల ద్వారా చేయించే ప్రయత్నాలు చేయండి, అవి చేయండి.
వేదాలు చదివించండి. దళితులను మీరు గుళ్ళోకి రానివ్వలేదు కదా, ఇప్పటికీ రానివ్వలేదు అనుకోండి. అలాంటి ఎవరెవరైతే దళిత హిందువులు ఉన్నారో వాళ్ళని గుళ్ళోకి రానివ్వండి. ఎవడెవడైతే రానివ్వడో అలాంటి వాడి మీద వీడియోలు చేసి ఉద్యమం చేసి, అరే మీరు చేసే పోరంబోకు నా కొడుకల్లారా తప్పురా, దళితులు అందరూ మన గుళ్ళోకి రావాలి, వాళ్ళకి ప్రవేశం ఉంది, ఇది తప్పురా అని చెప్పి వీడియోలు చేయండి. అవి చేయరు, అవి చేయరమ్మా మీరు, మీరు అవి చేయరు. కాబట్టి నేనేమంటానంటే, నేను మిమ్మల్ని అక్కనే సంబోధిస్తున్నాను, మీరు నాకంటే పెద్దవాళ్ళు అయి ఉండొచ్చు. అక్క ముందు అంటే అక్క అనడం అనడంలో మళ్ళీ మీరేదో నా మీద వీడియోలు చేస్తారని, మీరేదో బెదిరింపు కాల్స్ ఇస్తారని నేనేదో భయపడి మిమ్మల్ని అక్క గౌరవిస్తున్నా గౌరవిస్తున్నాను అక్క అని చక్కగా పలకరిస్తున్నాను. అక్క మీరు ఈ ఈ ఈ నేను ఇప్పుడు ఏవైతే చెప్పానో నా వీడియోలో వాటి మీద మీరు స్టాండ్ తీసుకోండి. పూజారులు చాలామంది ఇబ్బంది పడుతున్నారు, పూజారులను వెలికి తీయండి, పేద పూజారుల్ని, వారి బిడ్డలను ఆదుకోండి. దేవాలయాలు ఇంకా కనుమరుగైపోతున్నాయి, చరిత్ర కలిగినట్టు దేవాలయాలు, వాటిని పునర్నిర్మాణం కోసం మీరు ఫైట్ చేయండి. పాస్టర్లకు ఎట్లయితే స్టైఫండ్ రూపంలో ఐదు వేలు పదివేలు ఏదో ఇస్తున్నారో పూజారులకు కూడా ఇవ్వాలి అని చెప్పి మీరు స్టాండ్ తీసుకోండి, మీరు ఉద్యమం చేయండి, మీ వీడియోలు చేయండి. ఇంకా కొంతమంది ఉన్నారు కదా హిందుత్వం పేరుతో మీడియా ముసుగులో మాట్లాడుతున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా చైతన్యం తెండి, చైతన్యం తీసుకురండి. ఎక్కడెక్కడైతే దళితులు అంటరాని వారిగా ఈ సమాజం ఎట్లయితే ముద్ర వేసిందో ఆ దళితులను గుళ్ళోకి రానివ్వండి. దళిత కులాలను గుళ్ళోకి రానిచ్చి వాళ్ళు వేదాలు చదువుతుంటే ఎలా అయితే నాలుకలు కోసేశారో, వాళ్ళు అంటరాని వారిగా వస్తే మైలు పడిందో ఎలా అయితే ఆ వివక్ష పోయేలాగా వీడియోలు చేయండి. అవి చేయరు కాబట్టి. కానీ క్రిస్టియన్ల ఓట్లు, దళిత కులాల ఓట్లు, ముస్లింల ఓట్లు మాత్రం కావాలి. మీ వాళ్ళు ఎవరైనా రాజకీయాల్లో ఎమ్మెల్యేలుగానో మంత్రులుగానో నిలబడితే మీకు మాత్రం ఓట్లు కావాలి, వాళ్ళ ఓట్లు అయితే కావాలి. కానీ దళిత కులాల యొక్క ఇది మాత్రం మీకు అవసరం, వాళ్ళకి ఆత్మాభిమానం లేదు, వాళ్ళకి ఆత్మాభిమానం అవసరంలా. ఒరే బాబు మీరు ఇంకా స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అవుతుందా కూడా మీరు ఇంకా అంటరాని వారేరా, మేము మీ గుళ్ళోకి రావడానికి వీల్లేదు అని మాత్రం అనండి. ఎలక్షన్ టైం అప్పుడు మాత్రం దళిత కులాల పిల్లల ముడ్డులు ఎత్తుకో, సంకలను ఎత్తుకోండి, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ ముడ్లు కడగండి. మళ్ళీ తర్వాత ఓట్లు అయిపోయాక దళిత కులాలని పక్కన పెట్టేసేయండి, అవమానించండి, చిన్న చూపు చూడండి. కాబట్టి నేను చెప్పాల్సినవన్నీ చెప్పాను నవతా గారికి. మరి చూద్దాం ఈ వీడియో తర్వాత ఆ సిస్టర్, ఆ అక్క ఎలాంటి రెస్పాన్స్ ఇస్తుంది, నేను చెప్పిన దాని ప్రకారం మరి ఎలాంటి రెస్పాన్స్ ఇస్తారు ఏంటనేది చూద్దాం. ఈ వీడియో బయటకు వెళ్ళిన తర్వాత ఇది షేర్ చేయండి, ఎక్కువ లైక్ షేర్ చేయండి, కామెంట్ కూడా పెట్టండి, వాళ్ళు చూడాలి. మనం మాట్లాడినవన్నీ మంచియే కదా, మనం మాట్లాడింది ప్రతిది కూడా మంచి టాపిక్కే కదా, పూజారుల గురించి మాట్లాడాం కదా, కాబట్టి చూద్దాం ఎలా స్పందిస్తారు. Thank you మిత్రులారా, మీ యొక్క విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు, thank you.